నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అన్నివర్గాల వారు జరుపుకునే పండుగ టీడీపీ ఆవిర్భావ దినోత్సవం. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. Telugu Desam పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిడదవోలు నియోజకవర్గం Telugu Desam పార్టీ మాజీ శాసనసభ్యులు మరియు ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో నిడదవోలు పట్టణంలోని పంగిడి రోడ్డులో గల ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులందరికీ పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షల్ని తెలిపారు. Telugu Desam పార్టీ ప్రజల కష్టాల నుండి ఆవిర్భవించిందని అన్నారు. అనంతరం Nandini Function Hall నందు జరిగిన Telugu Desam పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో నందమూరి తారక రామారావు Telugu Desam పార్టీ పెట్టిన కాలం నుండి Telugu Desam పార్టీలో కొనసాగుతున్న సీనియర్ నాయకులు, కార్యకర్తలను మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ Telugu Desam పార్టీ పట్టణ, మండల, గ్రామ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. శేషారావు గారి నాయకత్వం, శేషారావు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వెంకటేశ్వర పట్టుకోండి తర్వాత.
తెలుగుదేశం, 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం, Telugu Desam, Telugu Desam, Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, శేషరావు నాయకత్వం, శేషరావు నాయకత్వం, ఇండియా, తెలుగుదేశం.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఒక గొప్ప ఆలోచనతోటి తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలోకి అడుగెడతా ఉన్నాం. ఇవాళ ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా అంటే అన్న ఎన్టీ రామారావు గారు ఆయన పెట్టినటువంటి ముహూర్తం పరిస్థితులు ఏంటన్నది మనం గ్రహించుకోవచ్చు. వాటన్నిటికంటే మానవ సేవే మాధవ సేవ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని అన్న ఎన్టీ రామారావు గారు నమ్మినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆ శ్వాస, ఆయన ఆలోచన, ఆయన విధానం ఎప్పటికీ కూడా దిగ్విజయంగా కొనసాగుతుందంటే అది అన్న ఎన్టీ రామారావు గారి యొక్క గొప్పతనం అని చెప్పి ఆయనకి మనపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈవేళ 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలో అడుగు పెట్టామంటే ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆ వేళ పార్టీ పెట్టిన రోజు భావమే వేరు. తెలుగువాడు వాడి పైకి రావాలి, ఢిల్లీ నడివీధుల్లో తెలుగువాడి యొక్క పరువు పరిగెత్తకూడదు, అక్కడ మన పరువు నిలుపుకోవాలని ప్రతి తెలుగువాడు అన్న వెంట నడిచి భారీ విజయాలను ఇచ్చి ఎంతో కష్టానికి నష్టానికి ఓర్చి సమయాన్ని ఇచ్చి తెలుగుదేశం పార్టీ గెలుపుకి కృషి చేసి ఆ తరువాత కొనసాగింపు కూడా కృషి చేయటంలో ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళే పెద్దలు కాదు, కొద్ది మందితో తక్కువ ఉపన్యాసాలు చేయాలని. రెండోది, మనకి ఎవరైతే 43 సంవత్సరాలుగా అవిశ్రాంతంగా మనకి అవిశ్రాంతంగా సేవలు అందించి, పార్టీ అంటే రాజకీయం అంటే అది అధికారం కోసం కాదు, ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం అని నమ్మి అధికారం ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా, మరి తెలుగుదేశం పార్టీ మనుగడ కోసం, తెలుగు వాడి కోసం 43 సంవత్సరాలుగా కష్టపడినటువంటి ఎంతో మంది పెద్దల్ని వేళ గౌరవించుకోవడం కోసం పిలుచుకున్నాం. వారందరికీ కూడా మీ అందరి తరఫున, మనందరి తరఫున, నిడదవోలు నియోజకవర్గం తరఫున పాదాభివందనం సమర్పించుకుంటా ఉన్నాను. అట్లాగే అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మిమ్మల్ని అందరినీ కూడా ఇది చేసుకుంటే మరి ఒక్కసారి అనేక సందర్భాల్లో అధికారం ఉండొచ్చు, పోవచ్చు, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తన్నా, తెలుగుదేశం పార్టీ నాయకుడన్నా, అట్లాగే తెలుగుదేశం పార్టీ అభిమానన్నా ఆలోచించేది, మనసు నిండా నింపుకున్నది ఒక్కటే, అది తెలుగు జాతి వెలుగు అని నేను మనందరం కూడా గర్వించదగినటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఎంచేతంటే ఎంతో మంది ఆస్తులు పోగొట్టుకున్నారు, ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతో మంది వాళ్ళ జీవితాల్ని పార్టీ కోసం త్యాగం చేశారు. అలాంటి త్యాగధనులు ఈ రాష్ట్రం కోసం, సమాజం కోసం ఉన్నటువంటి త్యాగధనులు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, మరో ప్రక్కన చూస్తే మన నాయకత్వం ఆవాళ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కానీ, తరువాత మన రెండవ తరం నేత మనందరి అభిమాన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన సమక్షంలో కానీ ఎప్పుడు తెలుగు జాతి కోసం, ఈ Telugu Desam పార్టీ ఆవిర్భావం నుంచి కృషి చేసింది తప్ప ఏదో స్వార్థం కోసము లేకపోతే కుటుంబ పాలన కోసము చేయలేదని మనందరికీ తెలుసు. అన్న ఎన్టీ రామారావు గారు ఉంటే గంపెడు సంతానం ఆయన చుట్టూతో ఉంటే ఏ ఒక్కడు కూడా రాజకీయాల్లో కల్పించుకోకుండా పెత్తనాలు చేయకుండా చేసినటువంటి నాయకుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. పార్టీ ఉంటే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో ఉన్నట్టే. దానికోసం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందింది అంటే Telugu Desam పార్టీ అధికారంలో ఉన్నట్టే. దానికోసం మనమందరం కూడా భవిష్యత్తు మన పెద్దల యొక్క ఆలోచనలు అలాగే వాళ్ళ యొక్క త్యాగాలు గుర్తుపెట్టుకుని మళ్ళీ భవిష్యత్తులో మన రెండు తరాల నాయకులు, ఒకటి అన్న ఎన్టీ రామారావు గారు, రెండో తరం నాయకుడిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. మూడో తరం కూడా నారా లోకేష్ బాబు రాబోతా ఉన్నారు. ఆయన్ని కూడా ముఖ్యమంత్రి చేసేంత వరకు మనమందరం కూడా మూడో తరాన్ని కూడా మళ్ళీ ఈ రాష్ట్రానికి అందించి ఈ రాష్ట్రం ఎంతో సౌభాగ్యంతో ఎంతో సంక్షేమంతో అభివృద్ధి చెందేటటువంటి విధంగా మనం అందరం కృషి చేద్దామని ఇవాళ ప్రజానీకానికి కూడా చెప్పండి.